ఎవరినైనా బాగు చేస్తాడు. యేసు ప్రభు బాగు చేయడానికి కులము చూడడు, మతం చూడడు, వర్గము చూడడు, నలుపు తెలుపని చూడడు. ఎవరైనా సరే దేవుడు బాగు చేస్తాడు. ఉన్నవాడా, తెల్లవాడా, లేనివాడా, పేదరికంలో ఉన్నవాడా, ఇవేమీ చూడడు. ప్రభా, నీ సన్నిధికి అదే నీ మందిరమునకు వస్తే మేము బాగుపడతామంట. అయితే మమ్మల్ని బాగు చేయము అంటే దేవుని మందిరములో దేవుడు నిన్ను బాగు చేస్తాడు. నీ గుండె చెదిరిపోయిందా? నువ్వు ఒంటరిగా దిగులుతో ఉన్నావా? మానసికంగా కృంగిపోతున్నావా? బాగు చేసేవారు లేరని దిగులు పడుతున్నావా? ప్రభు సన్నిధిలో నువ్వు నమ్మకంగా నిలిచి ఉంటే దేవుడు నిన్ను బాగు చేస్తాడు. నిన్ను ఎంతటి వారినైనా బాగు చేస్తాడు. కాబట్టి దేవుని మందిరంలో దేవుడున్నాడు, దేవుని మందిరంలో పరిశుద్ధత ఉంది, దేవుని మందిరంలో ఏముందక్క? స్వస్థత ఉంది.